నేను అంటున్నా, నేను పత్రికా యాజమాన్యాలకు, నా టీవీ యాజమాన్యాలకు నేను కోరుతున్నా, మీరు వీళ్ళు ఏదో చెప్తున్నారో మేము ఎవరి జోలికి పోతలేము, మేము ఎవరిని ఇబ్బంది పెడతా ఉంటారా, మీరు ఆ కాలనీలకు, నేను ఇంతకుముందు చెప్పిన అస్మత్పేట చెరువు దగ్గర ఉన్నటువంటి ప్రజల దగ్గరికి, నా ఫాక్ సాగర్లో ముంపుకు గురవుతున్నటువంటి చెప్తున్నటువంటి ప్రజల దగ్గరికి, మా అలవాల ప్రజల దగ్గరికి, మా కూకట్పల్లి చెరువు దగ్గరికి రా మాట్లాడదాం. కానీ మీరేదో ఆహా ఓహో ఇదేదో ఇప్పుడే పుట్టుకొచ్చినట్టుగా, ధర్మం ఇప్పుడు నాలుగు పాదాల మీద, ఇంతకుముందు ఒంటి కాళ్ళ మీద ఉన్నట్టుగా ఈయన రాగానే నాలుగు కాళ్ళ పాదాల మీద నడుస్తా అని చెప్పి కనుక చేస్తే కేర్ఫుల్ ఉండమని చెప్పి కోరుతున్నాను. నీ జాగీర్ కాదు ఇది. ఎప్పటి వరకు ఇది నడుస్తుంది? ప్రజలకు అర్థం కానంత వరకు నడుస్తుంది బిడ్డ. ప్రజలకు అర్థమైతే బంగ్లాదేశ్ ఏమైంది, ప్రజలకు అర్థమైతే శ్రీలంకలో ఏమైంది? పాలకులు చరిత్ర నిర్మాతలు కాదు. పాలకులు అధికారం ఉన్నంత వరకు గొప్పలుగా కనపడతారు, కానీ ప్రజలకు నచ్చనాడు తిరుగుబాటు చేసినాడు పేక మెడలు కూలిపోతే గుర్తుపెట్టుకోండి. ఇవాళ ఆ పరిస్థితి రాకుండా చూసుకోండి, గుర్తుపెట్టుకోండి. ప్రజలను రెచ్చగొట్టకండి. పేద ప్రజలతో ఆకలితో పెట్టుకుంటే గోక్కుంటే గతంలో ఎవరికి ఏం గుణపడం చేసిండ్రో ఇలా అది చేస్తారు. ఇవాళ గతంలో ప్రభుత్వం గిట్లే చేసింది, అహంకారపూరితంగా ఎవరి మాటలు వినలే, ఎవరిని కేర్ చేయలే. అయ్యప్ప సొసైటీ రెండు వేల పద్నాలుగులో కూలగొట్టు మొదలుపెట్టిండ్రు. ఆనాడు అక్కడున్న కట్టడాలు నలభై యాభై శాతమే. ఇవాళ మరి కూలగొట్టినటువంటి ఆ ప్రభుత్వం ఏంది మొన్నదాకా ఇవాళ ఎనభై శాతం కట్టడాలని మీరు చూడండి అక్కడ పోయి. ఇవాళ దేనికి ఆనాడు ఏం జరిగిందో అందరికీ తెలుసు. ఇవాళ ఏం జరుగుతుంది? పెద్ద పెద్ద బిల్డర్లు అంతా కూడా. ఇప్పుడు నువ్వు కూలగొట్టినంత చిన్న చిన్న వాళ్ళు. ఇప్పుడు నువ్వు ఒక్కటి రెండు చెప్పినావు, పల్లపు రాజు పల్లం రాజు వాళ్ళ తమ్ముడు ఒకటి చెప్పినావు, ఇంకేదో భాస్కరరావు చెప్పినావు, ఇంకేదో ఎన్నికల గురించి చెప్పినావు. మాకేం అభ్యంతరం లేదు, మేము ఎవ్వరికి కొమ్ము కాదు. మా మా చరిత్ర, మా ఇరవై ఐదు సంవత్సరాల రాజకీయ చరిత్ర, ఎవరు ముఖ్యమంత్రులున్నా వాళ్ళు ఎంత పెద్దోళ్ళైనా పేదవాళ్ళకు అన్యాయం చేస్తే చీల్చి చెండాడే చరిత్ర, ఎవరు గులాంగిరి చేసే చరిత్ర కాదు బిడ్డ, గుర్తుపెట్టుకో. ఏమనుకుంటున్నావు నువ్వు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? యూజ్లెస్ మాటలు మాట్లాడితే నడుతుందా? ఇవాళ మేము అంటున్నాం, చిన్నలు ఎక్కడో అమ్ముకొని పోయా, ఎవరో బిల్లర్ ఖర్చు కట్టే ఇవాళ మామూలు ఐదు వేల రూపాయలకు పదివేల రూపాయలకు ఎవ్రీ మంత్ ఈఎంఐ కట్టుకుంటున్నాను నువ్వు కూల్చేస్తా అంటున్నావు. ఏం నీ జాగిరా? ఎస్ తే లెక్క తీ, అందరికీ లెక్క తీసి కంపెన్సేషన్ కట్టు ఇవ్వు. నేను మన మూసినది ప్రక్షాళన, మూసినది ప్రక్షాళన ముందు మొట్టమొదటి చేయాల్సిన పని నువ్వేదో పదిహేను వేల ఇల్లు ఇరవై వేల ఇల్లు ఉన్నాయని చెప్పినావు, వాళ్లకు పూర్తి స్థాయిలో ఇల్లు ఇచ్చిన తర్వాతనే రిప్లేస్మెంట్ చేయాలి, లేకపోతే మొత్తం కూల్చేస్తాం. ప్రభుత్వం దగ్గర పోలీసు ఉండొచ్చు, ప్రభుత్వం దగ్గర దౌర్జన్యం ఉండొచ్చు, కానీ ప్రజలు తలుచుకుంటే నువ్వు చిన్నవాడు అనే విషయం మర్చిపోకు.